సినీ నటి ప్రత్యూష కేసులో తీర్పు రిజర్వ్ చేసిన supreme court. ఇది ఈరోజు మీడియాలో ప్రముఖంగా కనిపిస్తున్న వార్త. ఆమె మరణం వెనుక ఉన్న మిస్టరీ గురించి చాలామందికి ఇప్పటికీ తెలియదు. ప్రియుడితో కలిసి విషం తాగిందట. ఇద్దరూ చనిపోవాలని నిర్ణయించుకున్నారట. అయితే ఆ ప్రియుడికి ఏమైందో ఏమో కానీ సడన్గా చేసిన తప్పు గుర్తుకొచ్చింది. అపస్మారక స్థితిలో ఉన్న ప్రత్యూషను కారులో తీసుకొచ్చి ఆసుపత్రిలో చేర్పించి తాను కూడా అదే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆ కుర్రాడేమో బ్రతికి బయటపడ్డాడు. ప్రత్యూష మాత్రం ప్రాణాలు కోల్పోయింది. ఇది సరిగ్గా 23 ఏళ్ల క్రితం. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే 2002 సంవత్సరం ఫిబ్రవరి నెల 23వ తారీఖున జరిగిన ఘటన తాలూకా వివరాలు. మొదట్లో పెద్దగా అనుమానాలు వ్యక్తం చేయని ప్రత్యూష తల్లి సరోజినీ దేవి గారికి ఆ తర్వాత జరిగిన పరిణామాలను చూసి ప్రత్యూష ప్రియుడైన సిద్ధార్థ రెడ్డిపై డౌట్ వచ్చింది. ఇంకా ఆరా తీస్తే విస్తుపోయే విషయాలు తెలిసొచ్చాయి. 23 ఏళ్లుగా ఆ తల్లి ఇంకా న్యాయ పోరాటం చేస్తూనే ఉంది. ఇంతకీ ఓ తల్లిగా ప్రత్యూష కేసు గురించి ఆమె చెబుతున్న విషయాలేంటి, ఈ కేసులో ఆమె వెర్షన్ ఏంటి, సిద్ధార్థ రెడ్డి గురించి ఆమె చెబుతున్న నిజాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. బాధితురాలి వెర్షన్ను ఆమె మాటల్లోనే చెప్పుకుంటే ఆ పదాల్లో గాఢత ఎక్కువగా ఉంటుంది. ఆమె బాధ ఏంటన్నది జనాలకు బాగా కనెక్ట్ అవుతుంది. అందుకే ఆమె మాటల్లోనే ఈ వివరాలను చెప్పుకుందాం. మాది భువనగిరి, తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి జిల్లాలోని చిన్నపాటి సిటీ. మా వారి పేరు లక్ష్మీనారాయణ, సిండికేట్ బ్యాంకు ఉద్యోగి. నేను స్కూల్ టీచర్ను. మాకు ఇద్దరు పిల్లలు. ప్రత్యూష 6వ తరగతికి వచ్చేటప్పటికి మా వారికి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయింది. తార్నాకలో ఉంటూ నేను బొమ్మల రామారంలో స్కూలుకు వెళ్ళేదాన్ని. మా చిన్ని ప్రపంచంలో తొలి ఉపద్రవం మా వారికి హార్ట్ అటాక్ రూపంలో వచ్చింది. ఆయన చనిపోయాక నా ఒక్క జీతంతో పిల్లల్ని పెంచాలి. ఆయన పోయే నాటికి నా జీతం 6,075 రూపాయలు మాత్రమే. ఇన్సూరెన్స్ డబ్బులు వస్తే వాటి ఆసరాతో కుటుంబాన్ని నెట్టుకొచ్చాను. రోజు ఉదయం 7ంటికి ఇంట్లోంచి బయటకు వెళ్తే తిరిగి వచ్చేసరికి రాత్రి 9 అయ్యేది. ఆ కండిషన్లో ప్రత్యూషని ఇంటర్మీడియట్ కోసం ఎస్ఆర్ నగర్ హాస్టల్లో చేర్చాను. ఆ నిర్ణయమే నా బిడ్డ జీవితాన్ని కాలరాస్తుందని అప్పుడు ఏమాత్రం ఊహించలేదు. ప్రత్యూషకి క్లాస్మేట్ సిద్ధార్థ రెడ్డి ఇద్దరూ ప్రేమించుకుంటున్నామని చెప్పింది. ముందైతే చదువుకోండి, పెళ్లి సంగతి తర్వాత చూద్దామని చెప్పా. దానికి ప్రత్యూష ఎంతో సంతోషించింది. సినిమాల వైపు తనకు ఇంట్రెస్ట్ ఉందని నాకు ఎప్పుడూ చెప్పలేదు. కానీ జెమినీ టీవీలో జరిగే ఓ కాంటెస్ట్కు నాకు తెలియకుండానే ఫోటోను పంపించింది ప్రత్యూష. పంపించాక చెప్పింది. ఇక చేసేదేముంటుంది, ఆ తర్వాత వారానికి మిస్ లవ్లీ స్మైల్గా ఎంపికైందని ఫోన్ చేసి చెప్పింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ప్రత్యూషకి జెమినీ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. మోహన్ బాబు గారి రాయుడు సినిమాలో పాత్ర కోసం అడిగారట. మాకు సినిమా ఫీల్డ్తో అసలు పరిచయమే లేదు. ఆడపిల్లను పంపించడానికి భయమేసింది. ప్రత్యూష చూపించిన ఆసక్తిని తుంచేయలేక తీసుకెళ్లాను. నిజానికి ప్రత్యూషకి ఎయిర్ హోస్టెస్ కావాలని ఉండేది. అందుకు హోటల్ మేనేజ్మెంట్ కోర్సు తప్పనిసరి. అందుకే ఇంటర్ తర్వాత సినిమాల్లో గ్యాప్ తీసుకుని మరీ హోటల్ మేనేజ్మెంట్లో చేరింది. కాలేజీ వెతికి పెట్టడంలో సిద్ధార్థ రెడ్డి చాలా సాయం చేశాడు. తీరా పరీక్షల టైంలో భారతీరాజా నుంచి సినిమా ఆఫర్ వచ్చింది. ముందు అనుకున్న హీరోయిన్ చేయడం లేదని ప్రత్యూషని హీరోయిన్గా చేద్దామని వెంటనే వచ్చి షూటింగ్ చేయాలని హడావిడి పెట్టారు. హీరోయిన్ ఛాన్స్ కాబట్టి ప్రత్యూష సినిమాల వైపు మొగ్గు చూపింది. పరీక్షలు సెప్టెంబర్ నెలలో రాయవచ్చని ప్రత్యూషని చెన్నైకి తీసుకెళ్లిపోయాను. ఆ తర్వాత తమిళ్లో కూడా చాలా అవకాశాలు వచ్చాయి. తెలుగు, తమిళంలో దాదాపుగా 22 సినిమాల్లో ప్రత్యూష నటించింది. ప్రత్యూష తొలి సినిమా రెమ్యునరేషన్ అక్షరాల 75,000 రూపాయలు. రాయుడు సినిమాకి ఆ రెమ్యునరేషన్ అందుకున్నప్పుడు ప్రత్యూష ఆనందాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంటికి ఫర్నిచర్ తీసుకుంది. నన్ను ఒక్క రూపాయి కూడా తీయవద్దంది. Sofa set, TV, tape recorder అన్నీ తీసుకుంది. నాన్న ఉంటే మన లైఫ్ ఎలా ఉండేదో అలా మన ఇంటిని మార్చేస్తామమ్మీ అన్నది. అప్పటి వరకు సముద్రంలో నీటి బుట్టిలా ఉన్న మా కుటుంబానికి ఓ గుర్తింపు వచ్చింది ప్రత్యూషతోనే. ఆర్థికంగా నిలదొక్కున్నది కూడా ప్రత్యూష వల్లే. చివరికి తన మరణమే మాకు నిద్రలేని రాత్రులను మిగిల్చింది. ఇదంతా కేవలం 4 ఏళ్లలోనే ఓ కలలా జరిగిపోయింది. 1981 సంవత్సరం ఆగస్టు 29వ తారీఖున ప్రత్యూష జన్మించింది. అమ్మాయికి 18 ఏళ్ల వయసులోనే 1998 సంవత్సరంలో రాయుడు సినిమాలో ఛాన్స్ వచ్చింది. 4 ఏళ్లలోనే తన కెరీర్ మంచి స్థాయికి చేరుకుంది. తెలుగు, తమిళ సినిమాల్లోనే కాదు, కన్నడ సినిమాల్లోంచి కూడా ఛాన్సులు రాసాగాయి. అది 2002 సంవత్సరం ఫిబ్రవరి 23వ తారీఖు. మరుసటి రోజు ప్రత్యూష బెంగళూరుకు వెళ్లాల్సి ఉంది. కన్నడ సినిమాలో హీరోయిన్గా ఆమెకు తొలి ఛాన్స్ వచ్చింది. ఫేషియల్ వ్యాక్సింగ్ చేయించుకోవడానికి కజిన్ సిరితో కలిసి ముందు రోజు సాయంత్రం బ్యూటీ పార్లర్కు వెళ్ళింది. ప్రత్యూష పార్లర్లో ఉన్నప్పుడు సిద్ధార్థ వచ్చాడట. ఫేషియల్ పూర్తయ్యే వరకు వెయిట్ చేశాడట. ఆ తర్వాత సిద్ధార్థతో ఓ 15 నిమిషాల పాటు రైడ్కి వెళ్ళి వస్తానని చెప్పి సిరిని వెయిట్ చేయమని చెప్పింది. తనను సిద్ధార్థ ఓ కారులో తీసుకెళ్లాడు. ఆ తర్వాత కాసేపటికే నాకు ప్రత్యూష నుంచి ఫోన్ వచ్చింది. జయం సినిమాలో హీరోయిన్గా కన్ఫర్మ్ చేసినట్టు తేజ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, తేజ గారి ఆఫీస్కు వెళ్ళి వస్తాను అని నాతో చెప్పింది. అదే ప్రత్యూష నాతో మాట్లాడిన చివరి మాటలు. తేజ గారి ఆఫీస్కు వెళ్ళి వస్తానన్న మా అమ్మాయి అక్కడకు వెళ్ళనే లేదు. బ్యూటీ పార్లర్లో ఉన్న సిరి ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో వస్తానన్నదట. ఆ తర్వాత ఫోన్ తీయలేదు. అప్పటి వరకు ప్రతి వివరము సరిగ్గా సరిపోలుతూనే ఉంది. ఆ తర్వాత అంతా మిస్టరీయే. అదే రోజు రాత్రి 7 గంటలకు ఎవరో ఫోన్ చేసి మీ అమ్మాయిని కేర్ హాస్పిటల్లో స్ట్రెచ్చర్ మీద చూశాం అని చెప్పారు. నేను ఆ మాటలను అస్సలు నమ్మలేదు. మరో గంటలోపు కేర్ హాస్పిటల్ వల్లే ఫోన్ చేశారు. ఆత్మహత్య ప్రయత్నం చేసిందని నాతో చెప్పారు. మా అమ్మాయి ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు. నాకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. మా అబ్బాయితో పాటు హాస్పిటల్కు పరిగెత్తాను. అప్పటికే ప్రత్యూష ఐసీయూలో ఉంది. మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. సిద్ధార్థ బంధువులు మాత్రం లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ప్రత్యూష ఎలా ఉందో చెప్పలేదు. రాత్రి 11 గంటలకు మమ్మల్ని లోపలికి పంపించారు. కానీ బెడ్కు 5 అడుగుల దూరంలో ఉంచి ఒక్క నిమిషానికే బయటకు పంపించేశారు. తెల్లవారి ఉదయం 9 దాటాక ఓ డాక్టర్ వచ్చి ప్రత్యూష మోషన్కి వెళ్ళింది, డ్రెస్ తెస్తే మారుస్తాం అన్నారు. ఎక్కడా లేని సంతోషంతో ఇంటికి వెళ్ళి గంటలోపే డ్రెస్తో వచ్చాం. డ్రెస్ ఇచ్చిన తర్వాత 15 నిమిషాలకు చనిపోయింది అని చెప్పారు. మేము ఇచ్చిన కుర్తా మాత్రమే వేశారు, పైజామా వేయలేదు. విడిచిన దుస్తులను అడిగితే రాత్రి మోషన్కి వెళ్ళినప్పుడు తీసి డస్ట్బిన్లో వేశారు, ఉదయాన్నే అన్నీ కాల్చేస్తారు, అవి ఉండవు అన్నారు. మెడికో లీగల్ కేసులో ఆధారాలను అలా ఎలా కాల్చేస్తారని అడగడం కూడా నాకు అప్పుడు తెలియదు.
పోలీసులు వచ్చారు. హిమాయత్ నగర్లో దొరికిందని ఓ పాయిజన్ డబ్బా చూపించారు. ఇద్దరూ పాయిజన్ తీసుకున్నారు. మీ అమ్మాయి వీక్గా ఉండడంతో చనిపోయింది, ఆ అబ్బాయి బతికిపోయాడు అన్నారు. ఆ తర్వాత కేర్ ఆసుపత్రి నుంచి పోస్ట్ మార్టం నిమిత్తం నిమ్స్కు ప్రత్యూషను తరలించారు. సాయంత్రం 5 దాటిందని ఆ టైంలో పోస్ట్ మార్టం చేయలేదు. మర్నాడు ఉదయం 11 గంటలకు అమ్మాయినిచ్చారు. గొంతు నొక్కినట్టు కమిలిన గుర్తులున్నాయి. ఓవైపు 4, ఓవైపు ఒక వేలు గుర్తు స్పష్టంగా తెలుస్తున్నాయి. బలవంతంగా గొంతు నొక్కి నోరు తెరిపించి పాయిజన్ పోశారని నాకు అనిపించింది. హాస్పిటల్ వాళ్ళు మాత్రం ట్రీట్మెంట్ సమయంలో పాయిజన్ వామిట్ చేయించేటప్పుడు పడిన గుర్తులని అన్నారు. ఆ టైంలో నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకు అలా చేసిందన్న బాధతో ఓ రకమైన ట్రాన్స్లో ఉండిపోయాను. అసలు ఎవరి మీద డౌట్ రాలేదు. ప్రత్యూష పార్థివ దేహాన్ని సొంతూరుకి తీసుకెళ్లి మా సాంప్రదాయం ప్రకారం దహనం చేశాను. కానీ ఖననం చేసి ఉంటే బాగుండేదని ఇప్పటికీ బాధపడుతున్నాను. రీపోస్ట్ మార్టం చేస్తే నిజాలు బయటపడేవి. మా అమ్మాయి పాయిజన్ ఎందుకు తీసుకుంది అనే ప్రశ్న నన్ను తొలిచింది తప్ప అత్యాచారం అనే ఊహే నాకు రాలేదు. టీవీలో వార్తలు చూసిన వెంటనే కర్మకాండలు కూడా జరగకముందే హైదరాబాద్కు వచ్చేశాను. అప్పటి నుంచి మొదలైన నా న్యాయ పోరాటం ఇంకా జరుగుతూనే ఉంది. సిబిఐ కూడా రంగంలోకి దిగి ఇది ఆత్మహత్య కేసు అంటూనే హత్యకు పురుగొల్పటం, ఆత్మహత్యకు యత్నించడం వంటి అంశాలపై సిద్ధార్థరెడ్డిపై కేసును పెట్టింది. నా వాదన మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. జరిగిన పరిణామాలను బట్టి చూస్తే ఆసుపత్రిలో ఆధారాలను మాయం చేయడం చూస్తుంటే ఇది అత్యాచారము, హత్య కేసు అనే నా బలమైన నమ్మకం. కొద్ది రోజుల తర్వాత సినీ నటుడు మురళీమోహన్ గారి నుంచి ఫోన్ వచ్చింది. నన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఎదురుగా కూర్చోబెట్టారు. 2 గంటల సేపు చంద్రబాబు గారితో మాట్లాడాను. అంతా సావధానంగా ఉన్న చంద్రబాబు గారు న్యాయ పోరాటంలో అండగా ఉంటానని చెబుతూనే ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఇంకేదైనా సాయం కావాలా అని అడిగారు. నాకు ఉద్యోగం ఉంది, నా కొడుకును చదివించుకోవడానికి అది చాలు సార్. నా బిడ్డ ఎలా చనిపోయింది, ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారో నాకు తెలియాలి. ఈ విషయంలో నాకు సాయం చేయండి అని మాత్రం చంద్రబాబు గారిని కోరాను. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, కేసీఆర్ గారిని కూడా కలిసి ఇదే విషయాన్ని విన్నవించుకున్నాను. అసెంబ్లీలో వాళ్ళిద్దరూ ప్రత్యూష కేసు గురించి ప్రస్తావించారు. ఎప్పుడైతే అసెంబ్లీలో ఈ కేసు గురించి డిస్కషన్ వచ్చిందో ఆనాటి నుంచి నాకు ఫోన్లో బెదిరింపులు మొదలయ్యాయి. నిన్ను, నీ కొడుకును కూడా లేకుండా చేస్తామని ఎవరెవరి నుంచో ఫోన్లు వచ్చాయి. అయినా సరే నేను బెదరలేదు. 2 ఏళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత 2004 సంవత్సరంలో సిద్ధార్థ రెడ్డికి 7 ఏళ్ల జైలు శిక్షను విధిస్తూ మ్యాజిస్ట్రేట్ కోర్టు తీర్పునిచ్చింది. ఇది ఆత్మహత్య కేసు కాదు, ఆత్మహత్యకు పురుగొల్పిన నేరం కూడా కాదు, రేప్ అండ్ మర్డర్ కేసు అని బలంగా నమ్మిన నేను సిద్ధార్థరెడ్డికి పడిన ఈ శిక్ష సరిపోదనిపించింది. లైఫ్ పడుతుందని అనుకున్నాను. అందుకే ఈ తీర్పుపై నేను హైకోర్టుకు వెళ్ళాను. తీరా అక్కడ విచారణ అనంతరం సిద్ధార్థకు లైఫ్ పడకపోగా అతడు కూడా ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు కదా, అతడెలా దోషి అవుతాడన్న లాజిక్తో శిక్షను తగ్గించింది. 7 ఏళ్ల నుంచి 2.5 ఏళ్లకు శిక్షా కాలాన్ని తగ్గిస్తూ 2012 సంవత్సరం మే నెల 16వ తారీఖున హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ తీర్పు నన్ను విస్తుపోయేలా చేసింది. అందుకే supreme court లో న్యాయ పోరాటం వెంటనే మొదలుపెట్టాను అంటూ ప్రత్యూష తల్లి సరోజినీదేవి గారు గతంలో పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే 23 ఏళ్లుగా ఆమె చేస్తున్న న్యాయ పోరాటంలో భాగంగా ఆమె పలు అనుమానాలను కోర్టుల ముందు ఉంచింది. సిద్ధార్థ రెడ్డి, అతడి స్నేహితులు కొందరు కలిసి ప్రత్యూషను అత్యాచారం చేశారని, ఆసుపత్రిలోనే ఆధారాలను మాయం చేసి సిద్ధార్థ రెడ్డిని కూడా బాధితుడిగా చూపించేందుకు ఫేక్ ట్రీట్మెంట్ ఇప్పించారన్నది ఆమె చేసిన ప్రధాన ఆరోపణ.
సినీ నటిగా ప్రత్యూష కెరీర్ ఊపందుకుంది. ఆమె పై స్థాయికి వెళ్తే తనకు దూరం అయిపోతుందని siddhartha reddy అనుమానించాడు. ఆమెకు పాపులారిటీ పెరగడం సిద్ధార్థకు నచ్చలేదు. అసూయతో రగిలిపోయాడు. దానికి తోడు అతని ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదు. అందుకే ఇంత ఘోరానికి పాల్పడ్డాడు. ఐదారుగురు కలిసి నా కూతురిని పాడు చేశారు. వాళ్లలో మంత్రులు, రాజకీయ నేతల పిల్లలు కూడా ఉన్నారు. వాళ్లను కాపాడేందుకే ఈ కేసు విచారణ నత్తనడకన సాగుతోంది అంటూ ప్రత్యూష తల్లి ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. కానీ పోలీసుల విచారణలోనూ సిబిఐ అధికారులు సబ్మిట్ చేసిన ఛార్జిషీట్లోనూ ఆమె వాదనలకు భిన్నమైన అంశాలున్నాయి. ప్రత్యూషతో పెళ్లికి siddhartha reddy తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. సినీ నటితో పెళ్లికి మేము ఒప్పుకోమని siddhartha reddy ఫ్యామిలీ చెప్పడం వల్లే వాళ్లకు ఇక పెళ్లి కాదేమో అని భయపడి ఆత్మహత్య చేసుకున్నారన్నది సిబిఐ అధికారుల వెర్షన్. చూడాలి మరి supreme court లో ఈ కేసు విషయంలో తీర్పును రిజర్వ్ చేయడంతో ఫైనల్గా ప్రత్యూష మరణం విషయంలో supreme court ఎలాంటి తీర్పును ఇస్తుందో అన్న ఉత్కంఠ నెలకొంది. చూడాలి మరి ఇప్పటికైనా ఆమె మరణం వెనుక ఉన్న మిస్టరీ ఏంటన్నది తేలుతుందో లేదో అన్నది. ఇదండి ప్రత్యూష మరణం గురించి ఆమె తల్లి చెప్పిన వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.